సంపాదించేటోడు రోజుకి. కానీ ఈ రోజు ఆయన జీరో అయిపోయాడు కరోనా సిచ్యువేషన్ లో. కానీ ఈ రోజు వెస్టీజ్లోకి వచ్చినాక యూసీ రెడ్డి హీరో అయ్యాడు. అర్థమవుతుందండి? LTD, learnable, teachable, duplicable. మీ లెక్క మీరు తయారవ్వాలనుకుంటే మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైనా ఒక క్వాలిటీ వస్తువు తయారు చేసి కొన్నారనుకోండి, అది మళ్ళీ మీ క్వాలిటీ వస్తువుని మీరు పిల్లలకి ఇవ్వచ్చు. మీరు క్వాలిటీగా ఉంటే మీ టీం కూడా క్వాలిటీగా ఉంటుంది. మరి మీరే క్వాలిటీగా లేకపోతే, మీరే అబద్ధాలు ఆడితే, మీరే మోసాలు చేస్తే, మీరే మీ భార్య దగ్గర మోసాలు చేస్తే అన్నీ ఆటోమేటిక్గా మీకు కర్మ అనేది మీ దగ్గరికి వస్తుంది. అందుకనే మీరు క్వాలిటీగా ఉండడానికే ఈ బిజినెస్ లో గోప్రాన్ అని మీకు రకరకాల మీటింగ్స్, సిడిఎస్ అని ఇవన్నీ ఎందుకు పెడుతున్నారు అనుకున్నారంటే కారణం అదే. మనం ఎప్పుడైతే క్వాలిటీగా మారుతామో అప్పుడే మన దగ్గర బిజినెస్ వస్తుంది. లేదు అనుకుంటే బిజినెస్ మన దగ్గర ఉండదు. అర్థమవుతుందండి? మనం ఏమిస్తామో, మాట ఇస్తే మాట ఉండాలి, తలని ఉండాలి. అట్లా డిసైడ్ అయితే మాట్లాడండి, లేకపోతే ఇవ్వకండి. దొంగ మాటలు మాట్లాడకండి, చెప్పుడు మాటలు మాట్లాడకండి. ఎట్లాంటివి కూడా ఏదైనా చేస్తామంటే అది నీకు 10 రెట్లు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అండ్ నో రిస్క్, మనకి ఇక్కడ రిస్క్ ఏం లేదు. మనకి ఆల్రెడీ చేసి కోటి రూపాయలు పెడితే ఒక 10% వస్తుంది అనుకున్నాం, ఒక 10 lakhs వస్తుంది. మరి కోటి రూపాయలు ఎవరి దగ్గర ఉంది? బ్యాంక్ బ్యాలెన్స్ ఎవరి దగ్గర ఉందా? ఉందా? కొన్ని 10 కోట్లు పెట్టి మనం ఒక హోటల్ ఇండస్ట్రీ స్టార్ట్ చేద్దాం, ఉందా? లేదు. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీకు కాంపిటీషన్ లేదు, టెన్షన్ లేదు, టైం ఫ్రీడమ్. సార్ ఈ బిజినెస్ మీకు ఎందుకు ఎక్కువ ఇష్టం అనుకున్నాను చెప్తా చూడండి. నాకు మార్నింగ్ 6 గంటలకు వెళ్తే రాత్రి 9-10 వరకు పోలీస్ డిపార్ట్మెంట్ చేసేటోడిని. ఒక్కోసారి రాత్రి 12, 1 గంట, ఒక్కోసారి అక్కడే పడుకునేటోడిని. మా ఇన్స్పెక్టర్లు అయితే 25 రోజులు వాళ్ళ సంసారాలు చేసుకోరు, పోలీస్ స్టేషన్లో ఉంటారు వాళ్ళు. ఇన్స్పెక్టర్లు, డిఎస్పీలు మాకు తెలిసిన వాళ్ళైతే 1 lakh దాటిందంటే 25 రోజులు ఇంట్లో ఉండొద్దు. బయట సిచ్యువేషన్ అట్లుంది. మీకు తెలుసో తెలియదో, మీరు ఫోన్ లేకపోతే చెప్తా, 12,000 మందిని పీకేశారు టీసీఎస్లో. అర్థమవుతుందా? మాకు కరోనా సిచ్యువేషన్ సగం శాలరీ కూడా ఇవ్వలే గవర్నమెంట్. మన ఒక ఏఎస్ఐ సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. దేనికో తెలుసా? ఆయన రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఆయన డబ్బులు ఇవ్వమంటే, లేదు నీకు ఒక 3-4 సంవత్సరాల తర్వాత ఇస్తామనుకో చెప్తే ఆయన సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. ఎందుకని? గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు. మీరు అనుకుంటారా నేను గవర్నమెంట్ జాబు నేను తోపు దూరం అనుకో చెప్తే ఏముండదురా నాయన, ఏడ ఏముండదు. 15 సంవత్సరాల నుంచి అదే కథ మాకు. మీకు విషయం ఏంటంటే కమిషనర్ ఆఫీస్లో చేస్తా కాబట్టి ఎవరు లెక్క ఏందో నాకు తెలుసు. అర్థమైందా? ఇక్కడ బిజినెస్ లో చేయమంటే సార్ మాకు ఇది ఉన్నది అది ఉన్నది అని కాకుండా ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, ఈ బిజినెస్ ఉండే బెనిఫిట్స్ ఈ భూమి మీద ఏమీ ఉండవు, ఎక్కడ దొరకవు. మీకు రకరకాల బిజినెస్ చూడొచ్చు, మీ దగ్గర రావచ్చు, కానీ మనకు వెస్టీజ్ లాంటి బిజినెస్ అనేది మీ దగ్గర రాదు. ఒకవేళ వచ్చిందంటే అది మీకు పూర్వజన్మ సుకృతం. అర్థమవుతుందండి?